నిజాంపేట మండలం చెల్మెడ గ్రామంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాబృందం స్థానిక తహసీల్దార్ సురేష్ కుమార్ ఆధ్వర్యంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు కళాబృందం సభ్యులు పాటల రూపంలో ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు.
పవిత్రమైన ఓటు వేద్దాము ప్రజాస్వామ్యాన్ని.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత ఓటు హక్కు వినియోగం అనే అంశం పైన మరి ప్రతి గ్రామంలోన విస్తృతంగా మాటాపాటల ద్వారా మరి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి యువతి యువకులు ప్రతి ఒక్కరు కూడా మరి బాధ్యతగా ఓటర్ లిస్టులో పేరు నమోదు చేసుకొని ఏ ప్రలోభాలకు లొంగకుండా ఇటు మందుకు కానీ, అటు పైసలకు కానీ, ఇటు కానుకలకు కానీ ఎవ్విటికి లొంగకుండా నిజాయితీగా, నిస్వార్థంగా, స్వేచ్ఛగా, ధైర్యంగా మీకు నచ్చినటువంటి నాయకునికి ఓటక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ మీరు అభివృద్ధి పదంలో పయనించాలన్నదే భారత ఎన్నికల సంఘం ఉద్దేశం. కాబట్టి ఈరోజు మరి గ్రామ గ్రామాన మెదక్ మరి పార్లమెంటు లోన గ్రామ గ్రామంలోన విస్తృతంగా మరి మాట పాట ద్వారా ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రచారానికి విశేష స్పందన లభిస్తుంది. మరి ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు ఈ గ్రామ మరి పెద్దలకు, మహిళలకు, యువకులకు ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవ విలేకరులకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, కళాభివందనాలు తెలియజేసుకుంటూ వినియోగించుకుందాం, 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 వినియోగించుకుందాం.